నెల్లూరు వైసీపీ సీనియర్ నేత, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారడం ఇక లాంఛనమే అనిపిస్తుంది. వైసీపీలో అంతర్గతంగా అనిల్ వర్గం తనపై చేస్తున్న విమర్శలు మరియు వాళ్లతో ఉన్న విభేదాలు సర్దుమణగకపోవడంతో గత కొంతకాలంగా వైసీపీకి దూరంగా ఉంటూ తాను అనుసరిస్తున్న వ్యవహార శైలి వీపీఆర్ పార్టీ మారుతున్నారు అనే మాటకు బలం చేకూరుస్తూ వచ్చింది. తాడేపల్లి ప్యాలెస్ మరియు సీఎంఓ నుండి కాల్స్ వస్తున్నా వీపీఆర్ రెస్పాండ్ కాక పూర్తిగా అవాయిడ్ చేశారట. తనకు వైసీపీలో జరిగిన పరాభవానికి మదనపడుతూ ఎవరికీ వీపీఆర్ కొంతకాలంగా అందుబాటులో లేకుండా పోయారు. అయితే రెండు రోజులుగా నెల్లూరు పెద్దారెడ్లు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, వీపీఆర్లు ముగ్గురు హైదరాబాద్లోని ఒక స్టార్ హోటల్లో కలిసి భవిష్యత్ రాజకీయ కార్యాచరణపై చర్చించినట్లు సమాచారం. ఇందులో వీపీఆర్ పార్టీ మారినా కూడా తిరిగి రాజ్యసభకు వెళ్లాలన్న ఆలోచనలో ఉన్నారట. నాకు ఉన్న సమాచారం మేరకు తెలుగుదేశం పార్టీ వీపీఆర్ని నెల్లూరు నుండి ఎంపీగా బరిలోకి దించాలన్న ఆలోచనలో ఉంది. వీపీఆర్ సతీమణి ప్రశాంతిరెడ్డి కోవూరు, కావలి, సర్వేపల్లి నియోజకవర్గాల్లో ఏదో ప్లేస్లో పోటీ చేస్తారని ప్రచారం ముమ్మరంగా జరుగుతున్నప్పటికీ ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే విషయం పూర్తి క్లారిటీ లేదు. ఇక మాగుంట శ్రీనివాసులు రెడ్డిని టీడీపీ నుంచి ఒంగోలు లేదా పార్టీ అవసరమైన ఏ చోటు నుండైనా ఎంపీగా రంగంలోకి దించే అవకాశం కనిపిస్తుంది. ఇక ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీ మారుతున్నాడన్న ప్రచారానికి తెరపడినట్లే. ఆయన వైసీపీలోనే కొనసాగుతున్నారని సంకేతాలు అందాయి. ఏపీఆర్ నెల్లూరు రూరల్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారని స్పష్టమైంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వెళ్తుండటంతో వైసీపీ జిల్లా అధ్యక్ష బాధ్యత ఆదాల ప్రభాకర్ రెడ్డి భుజస్కంధాలపై పడింది. ఎంపీగా జిల్లా వ్యాప్తంగా ఆయనకు ఉన్న పట్టు, నేతలపై కమాండ్ ఆదాలను వైసీపీ జిల్లా అధ్యక్షుణ్ణి చేసింది. ఏపీఆర్ క్రిస్టల్ క్లియర్గా వైసీపీ నుండి ఎంపీగా పోటీ చేయట్లేదని, రూరల్ నుండే బరిలో పోటీలో ఉంటానని తెలిసింది. నెల్లూరు ఎంపీగా పోటీ చేసేందుకు కొత్త వ్యక్తిని రంగంలోకి దించుతున్నట్లు సమాచారం. తమిళనాడు సీఎం స్టాలిన్ ఆశీర్వాదంతో ప్రముఖ వ్యాపారవేత్త సురేష్ రెడ్డిని వైసీపీ రంగంలోకి దించుతున్నట్లు సమాచారం. కందుకూరు నియోజకవర్గంలో ఆదిశంకర విద్యా సంస్థల అధినేత వంకి పెంచలయ్యను కూడా వైసీపీలో స్టాలిన్ ప్రమోట్ చేశారని తెలుస్తోంది.